ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు అంటే నిన్న పెట్టిన ప్రెస్ మీట్ లో ఆయనకి ఏదో ఆత్మ కల్లో గానొచ్చి Chandrababu naidu 420 అంటూ ఆయనకి చెప్పిందంట. ఏమంటారు అసలు ఈ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల్ని?
ఈ భారతదేశంలో అంబటి రాంబాబు అంత క్యారెక్టర్లెస్, అంత 420. అంబటి రాంబాబు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కనీసం డ్రైనేజీలో కార్మికుడు పడితే ఆ కార్మికుడి దగ్గర కూడా, శవాల దగ్గర కూడా పేలాలు ఏరుకునే వ్యక్తిత్వం నీది. Chandrababu naidu కాలిగోటుకి పనికి సరిపోవు అంబటి రాంబాబు. నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? జగన్మోహన్ రెడ్డి వేసే బిస్కెట్లకి ఆశపడి కుక్క మురిగినట్టు జనాలు చెప్పుతో కొట్టి ఓడిచ్చి ఇంట్లో కూర్చోబెట్టినా ఇంకా సిగ్గు శరం లేకుండా ఈ వయసులో కూడా మనోళ్ళు ఎత్తుకొని ఆడించాల్సిన వయసులో సంజనా సుకన్య అని తిరిగే నీ బతుకెక్కడా? ఈ రోజు కూడా 73 ఏళ్ల వయసులో రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న Chandrababu naidu గారు ఎక్కడ? ఆయన్ని మాట్లాడే స్థాయి నీ జన్మలో నీకు లేదు అంబటి రాంబాబు. నోరు అదుపులో పెట్టుకో. నువ్వు పెద్ద 420, జగన్మోహన్ రెడ్డి ఒక 420. మీకంటే 420లు భారతదేశంలో ఏ పొలిటీషియన్ అయినా, ఆఖరికి దావూద్ ఇబ్రహీం కంటే కూడా మీరు నెంబర్ 1 420లు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక ఎందుకని వీళ్ళు పదే పదే నోరు జారత, అధికారంలో ఉన్నారని లేదు, ప్రతిపక్షంలో ఉన్నారని లేదు, వీళ్ళ భాష ఎందుకని మార్చుకోలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఏమండి, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకల్లాగా బావని వాళ్ళ జన్మలో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళకి సంస్కారం నేర్పలేదండి. మనం పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, వీళ్ళకి ఆ ప్రవర్తన లేదు కాబట్టి జనాలు చీకొట్టి ప్రజా తీర్పుకి ఇదయింది. ప్రజా తీర్పు వీళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే సన్నాసుల్లాగా రోడ్ల మీద గాలికి తిరిగే వాళ్ళలాగా మాట్లాడిన మాటల వలన జనాలకి చేదరబుట్టి వీళ్ళు అసెంబ్లీకి అనర్హులు, రోడ్డమ్మట రచ్చబండ క్యాండిడేట్లు వీళ్ళు అని ఓడించిన ఇంకా సిగ్గు శరం లేకుండా 11 సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఏ మొహం పట్టుకొని పవన్ కళ్యాణ్, మా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతున్నావు? అతని వ్యక్తిత్వం ఏంది, నీ వ్యక్తిత్వం ఏంది, అతని క్యారెక్టర్ ఏంది, నీ క్యారెక్టర్ ఏంది, అతని కాలి గోటికి జరిపావు జగన్మోహన్ రెడ్డి. సొంత తల్లి చెల్లి దొబ్బేసిన, జనం దగ్గర దొబ్బేసిన డబ్బుతో ఆ వాటాల్లోనే గొడవ వచ్చిన క్యారెక్టర్ మీది. జనం కోసం ప్రాణాలు ఇచ్చే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారిది. పవన్ కళ్యాణ్ గారిని అనే దమ్ము కానీ ధైర్యం కానీ నీకు లేదు, గుర్తుపెట్టుకో. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలైతే అంటావో అన్ని సీట్లు ఇంకా పతనం అవుతావు నువ్వు. ఒక్క సీటుకు మించి నీకు నెక్స్ట్ రాదు జగన్మోహన్ రెడ్డి.
ఎక్కడ నేను మళ్ళీ 30 ఏళ్ళు అధికారంలో ఉంటాను, నేను పలావ్ పెడతానంటే కనుక పలావ్ నచ్చగా బిర్యానీ కోసం ఎగబడ్డారు. ఈ రోజు పలావు పాయే, బిర్యానీ పాయే, సూపర్ 6 పథకాలన్నీ పాయే అంటూ ఈ మధ్య పాయే భాష మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి కంటే పెద్ద పాయగాడు ఈ ప్రపంచంలో లేడండి. అది జనాలు తెలిసే వీడు పెద్ద పాయాగాడలే 11 సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి మరో కేఏ పాల్ అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? కేఏ పాలే నయం, కాస్త కామెడీ ఎక్కువ చేస్తున్నాడు. నువ్వు అంతకు మించిపోయావు, కేఏ పాల్ కంటే మించిపోయావు, మరో కేఏ పాల్ అని అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. నీకు 11 సీట్లు ఇచ్చారు.
బాధ్యతగా పనిచేయి. కనీసం పాపం వాళ్ళు అమాయకుల్లాగా ఉన్నారు. ఆ పులివెందుల జనాలు నిన్ను ఎట్ట గెలిపిస్తున్నారో, నిన్ను ఎట్ట భరిస్తున్నారో అది నాకైతే అర్థం కావట్లా. నీ పాయే భాష ఏందో, అందుకే 151 సీట్ నుంచి 11 సీట్లకి పాయే.
అంటే ఈ 11 సీట్లు కూడా మొన్నటి వరకు ఏంటంటే ఈవీఎంల మీద పడి గొడవ చేశాడు, బాగానే ఉంది. ఈవీఎంల మీద పడ్డారు, ఈవీఎంల వల్ల గెలిచారు అంటూ గొడవ చేశాడు, బాగానే ఉంది. ఆఖరికి నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా రిగ్గింగ్ చేసుకుని గెలిచారు అంటూ తప్పించుకునే విధానంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి మాటలన్నీ మంగళవారం మాటలండి. ఈ మంగళవారం గాడికి ఏం అర్థం కావట్లా. 5 సంవత్సరాలు ఇచ్చారు, చేయలేకపోయావు, పదవి సరీస్గా దానికి న్యాయం చేయలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్ క్వశ్చన్, ఎన్ని రోజులు నువ్వు అసెంబ్లీ నిర్వహించావా? ఎంత బాధ్యతగా ఉన్నావు నువ్వు? ఇంట్లోంచి బయటకు వచ్చావా? ఎంత బాధ్యతారహితంగా ఉన్నావు నువ్వు? బాధ్యత మర్చిపోయావు. ఎప్పుడైతే సీఎం పీఠం ఎక్కావో ఎనలేని అహంకారం, ప్రతిపక్ష నాయకుల మీద దాడి. డాక్టర్ సుధాకర్ ఏం అడిగాడా? మాస్క్ అడగటం తప్ప ప్రాణాలు పోయే పరిస్థితిలో మాస్క్ అడిగాడు, చంపేశావు. అలాంటి వాళ్ళని కొన్ని వందల మంది ప్రాణాలు తీసుకున్నావు నువ్వు, నీ టీము. రాష్ట్రంలో ఎంత అసభ్య ప్రవర్తన చేయాలో అంత అసభ్య ప్రవర్తన చేశారు. మహిళల మీద దాడులు, విద్యార్థుల మీద దాడులు, అన్ని వర్గాల మధ్య వైషమ్యాలు పెట్టడం, రాష్ట్రాన్ని అతలా కుతలం చేసి ఇసుక, మద్యం అన్ని మీ ఇష్టానుసారం వాడుకొని వేల కోట్లు దండుకొని ఇవాళ నువ్వు నీతులు చెప్తే నిన్ను కమెడియన్లా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీకొక్కటే నేను చెప్తున్నా, సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడు, అంతేగాని వ్యక్తిగత దూషణ, chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని హలనం చేయటం, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని హలనం చేయటం, నువ్వు చేసినంత కాలం నిన్ను రాష్ట్రంలో ఈడెవడో చార్లీ చాప్లినో బఫున్ గాడు వచ్చాడు అనుకుంటారు తప్పితే నీ క్యారెక్టర్, నీ వాల్యూ పెరగదు జగన్మోహన్ రెడ్డి. నువ్వేంది, నీ నిజ స్వరూపం ఏంది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంది ఇంకా కొన్ని గొర్రెలు కషాయాన్ని నమ్మినట్టు నిన్ను నమ్ముతున్నారు. ఆ గొర్రెలు తప్పితే తెలివైన ఎవరైనా సరే నిన్ను నమ్మే పరిస్థితి లేదు. కొద్దిగా అవగాహన, రాష్ట్రం పట్ల బాధ్యత ఉన్నోడు ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయడు. నువ్వెన్ని బఫున్ మాటలు చెప్పినా, ఎన్ని కేఏపాలు చెప్పినట్టు కామెడీ చేసినా నిన్ను జనం ఇంకా నీకు జన్మలో ముఖ్యమంత్రి ఇది లేదు.
సరే, ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆయన అదే భాష, అంటే నాయకులు మాట్లాడుతున్నారంటే ఒక లెక్క, ఆ పార్టీ అధినేత కూడా, YSRCP అధినేత కూడా బట్టలు విప్పే భాష మాట్లాడాడు, అదొక పద్ధతి అనుకుంటే, నిన్న గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ ఒక విచిత్రమైన భాష అంటే నాకు అర్థం కాలేదు. మూతిని పెట్టి సూర్యుడిని ఆపుతారంట, అలా పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఆపలేరంట పాపం. ఈ మూతిని పెట్టి సూర్యుడిని ఆపేది ఏంటంటారు?
ఈ వైసీపీ వాళ్ళకండి మహిళల పట్ల గౌరవం కానీ, సమాజం పట్ల బాధ్యత కానీ ఏమీ లేదండి. గతంలో చూసాం గోరంట్ల మాధవ రాష్ట్రం మొత్తానికి ఎలా ఇప్పి చూపించాడో, అలానే చాలామంది అనంతబాబు కానీ, మన సంజన సుకన్య కానీ, వీళ్ళ అసభ్య పదజాలం, అవంతి శ్రీనివాస్ కానీ, ఎంత అరాచకం చేయాలో, ఎంత దౌర్జన్యం చేయాలో, ఎంత అసభ్యకరం. టీవీ పెట్టాలంటే గత అంత ముందు గడిచిన 5 ఏళ్ళు చిన్నపిల్లలకి టీవీ చూడాలన్నా భయం వేసే భాష, అసభ్యకరమైన భాష, కొడాలి నాని ఎట్టాంటోడు, వల్లభనేని వంశీ ఎట్లా అసభ్యంగా మాట్లాడారో అలా మాట్లాడారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరికీ ఒక రోజు వస్తుంది, ఏం లేదు, మొత్తాన్ని కూడా చుట్ట జుట్టి అందరికీ ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్తారండి.
అంటే మూతిని అడ్డం పెట్టి ఆపుతారా, లేదంటే సూర్యుడిని చేతిని అడ్డం పెట్టి ఆపుతారా? సామెత ఏదో కొంచెం నాకు క్లియర్ గా చెప్తారా ఏమన్నా అసలుకి?
ఏమండి, అరిచేతిని అడ్డుపెట్టి సూర్యుని ఆపుతారా అనేది సామెత. ఇతనికి ఏం మాట్లాడాలో వీళ్ళందరికీ అధికారం పోయినాక కొద్దిగా చిప్పు దొబ్బినట్టుందండి. మా జగన్మోహన్ రెడ్డి కూడా మీడియా మందికి వచ్చి సంక్షేమం అంటాడు, ఏందో మరి ఆ ఇంగ్లీష్ మందులు సరిగ్గా పనిచేయట్లేదేమో. ఈ గోరంట్ల మాధవ్ని కూడా ఎవరికైనా సరైన డాక్టర్ చూపించాల్సిందేనండి ఎట్ట అంటారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏంటి మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు కదా, నాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే, నేనైతే అవసరమైతే హైకోర్టుకి వెళ్ళి పోరాటం చేస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా. మరి ఈ పోరాటాన్ని ఆరాటాన్ని ఎలా చూడాలంటారు? ప్రజల కోసమేనా, లేదంటే కనుక తనకు సెక్యూరిటీ పెంచుకోవటానికి అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి జనం డబ్బుకొచ్చాలక జీడిపప్పు తింటాడండి, తన సొంత డబ్బు అయ్యాలక కందిపప్పుతో సరిపెట్టుకుంటాడండి. అలాంటి వరస్ట్ క్యారెక్టర్, శవాల మీద పేలాలు ఏరుకునే క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డిది. అతను భయంకరమైన ప్రీతి క్యాండిడేట్. ఒక్క రూపాయి కూడా తన సొంత డబ్బుని ఎక్కడా అతను వెచ్చించడు. ఇవాళ ఏంది, లండన్ పోవాలన్నా యాడికి పోవాలన్నా ప్రతిపక్ష నేత అయితే ఒక రాయితీ ఉంటుంది, దానికి ఒక స్పెషల్ ప్రోటోకాల్ ఉంటుంది, ప్లస్ ఫ్లైట్లో కానీ ఏడైనా రాయితీలు ఉంటాయి. దానికోసం తప్పితే ఈ ముఖం ఏమన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నా ప్రజాసేవ చేశాడండి? దోచుకోవటం తప్పితే ఏది ఇరగదీస్తే ఆ రోడ్లు చెప్తున్నాయండి.
ఎరగదీశాడంటగా.
ఆయన ఇరగదీసింది అన్నా క్యాంటీన్లు తీసేశాడు, రోడ్లు నాశనం చేశాడు, వ్యవస్థలన్నీ కుప్పకూల్చాడు, పోలీస్ డిపార్ట్మెంట్ని అస్తవ్యస్తం చేశాడు, అన్ని శాఖల్ని సర్వనాశనం చేసి పెట్టి గవర్నమెంట్ భూములు కానీ ఎండోన్మెంట్ భూములు కానీ పోరంబోకులు ఎక్కడ భూమి దొరికితే అక్కడ అటవీ భూములతో సహా కబ్జాలు చేసి రాష్ట్రాన్ని లూటీ చేసి, నిన్న అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడితే మీకు వాయిస్ ఉందాయా? 10,40,000 కోట్లు తెచ్చారు, ఓకే. దానికి రిటర్న్స్ ఏం చేశారు? 3 లక్షల కోట్లు జనానికి వేసామన్నారు, ఓకే. మిగతా 7 లక్షల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి అని అచ్చెన్నాయుడు గారు అడిగేదానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. అంటే వేల కోట్లు వీళ్ళ సొంత డబ్బుల్లాగా వాడుకొని విచ్చలవిడిగా ఖజానాన్ని అస్తవ్యస్తం చేసిన ఎదవలండిలు 420లు.
ఇలాంటి 420ని మళ్ళా ఒకసారి అసెంబ్లీకి పంపాలని ప్రజలు అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈ 11 రావు, చివరికి ఒంటరిగా ఇంట్లో కూర్చొని ఏడిసే రోజులు వస్తాయి. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలు అలా ఉన్నాయి. సొంత బాబాయిని అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని నీ ఇష్టానుసారం హింసించావు. ఆ డాక్టర్ సుధాకర్ ఆత్మ కానీ, మీ బాబాయ్ ఆత్మ కానీ ఇవన్నీ నిన్ను వదిలిపెట్టవు జగన్మోహన్ రెడ్డి. నీ పాపాలే శాపాలే చివరికి పతనమయ్యే స్టేజ్కి రాకపోతే ప్రకృతి చూస్తూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన పాపాలన్నీ.